నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గ్రేటర్ హైదరాబాద్ మూసీ పరివాహక ప్రాంతాల టార్గెట్గా ఇవాళ హైడ్రా దూసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇవాళ మూసీ పరివాహక ప్రాంతాల్లో హైడ్రా ప్రకంపనలు సృష్టించబోతోంది. హైడ్రా ఏర్పాటైనప్పటి నుంచి చెరువులు, కుంటలు, బఫర్ జోన్, FTL ప్రాంతాల్లో జరిగినటువంటి అక్రమ కట్టడాలపైన కొరడ జులిపిస్తూ తాజాగా కూల్చివేతలు కూడా చేస్తున్నటువంటి క్రమంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. నగరంలో సుమారుగా 55 కిలోమీటర్ల మేర మూసీ సుందరీకరణ చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా మూసీకి ఇరువైపులా 100 మీటర్ల మేర జరిగినటువంటి ఆక్రమణలను కూడా ప్రభుత్వం గుర్తించి వారికి నోటీసులు జారీ చేసింది. అయితే తాజాగా ఆదివారం నుంచి కూడా మూసీ పరిధిలో కూడా కూల్చివేతలు మొదలు కావడంతో కొంత ఆక్రమణలు చేసినటువంటి వారిలో గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అంటే ఆస్తులు కోల్పోయినటువంటి వారికి ప్రభుత్వం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాకొద్దు, మమ్మల్ని ఇక్కడే ఉండని అంటూ కూడా చాలామంది ప్రాధేయపడుతున్నారు. తమ నివాసాలను కాపాడుకునేందుకు కొన్ని చోట్ల స్థానిక నాయకులతో కలిసి ఆందోళనలు తెలిపేందుకు కూడా కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. అయితే ఇప్పటికే చెరువులు, కుంటలు ఆక్రమించుకుని చేసినటువంటి నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుండటంతో పట్టా భూముల్లో నిర్మాణాలు చేసుకున్నటువంటి వారిలో సైతం ఇవాళ ఆందోళన మొదలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఆపరేషన్ మూసీ హైడ్రా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందనే ప్రశ్న అందరి మదిలో మెదులుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ వణుకు పుడుతున్నటువంటి పరిస్థితి. అంటే మూసీని అనుసరించి 100 మీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఆక్రమణలను, బఫర్ జోన్ నిర్మాణాలపై అధికారులు ఇవాళ దృష్టి సారించారు. ఇప్పటికే ఏరియల్ సర్వేలు చేశారు. ఇందులో భాగంగా పోలీస్ సహాయంతో మూసీ వెంట కొంత ఫిజికల్ సర్వేను కూడా చేసి ఎక్కడికక్కడ ఆక్రమణలకు గురైందో నిర్ధారించారు అధికారులు. అంతేకాకుండా కొన్ని చోట్ల నోటీసులు కూడా జారీ చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ 100 మీటర్ల పరిధి అంటే ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడితో ముగుస్తుంది అనేది ఇవాళ అందరి జనంలో ఉన్నటువంటి సందేహంగా మారింది. ఈ విషయంలో అధికారుల వద్ద కూడా స్పష్టత లేకపోవడం కొంత కొసమెరుపుగా చెప్పాలి. అంటే కొంతమంది మూసీకి ఇరువైపులా 50 మీటర్ల చొప్పున 100 మీటర్ల మేర కూల్చివేతలు ఉంటాయంటుంటే మరికొంతమంది ఇరువైపులా 100 మీటర్ల చొప్పున ఉంటాయని ప్రచారం చేస్తున్నారు. ఇది మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి వారిని మరింత ఆందోళనకు గురి చేసే అంశంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం కానీ హైడ్రా కానీ మూసీ పట్ల ఒక ప్రెస్ మీట్ పెట్టో లేకుంటే ప్రజలకి కనీసం ఏం కార్యాచరణ తీసుకోబోతున్నారో చెప్తే కొంత వాళ్ళకి భయం నుంచి కొంత బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేకుంటే పెద్ద ఎత్తున వాళ్ళ భయభ్రాంతులకు గురే పరిస్థితులు ఎక్కువ శాతం ఉన్నాయి. మరికొంతమంది అయితే మాత్రం ఒక అడుగు ముందుకేసి 50 మీటర్లు ఎక్కడి వరకు వస్తుంది, 100 మీటర్లు అయితే ఎంత ఉంటుంది, టేపులతో కొలతలేస్తే మా ఆస్తులు ఎక్కడ ఉంటాయో కూలిపోతాయో అని కూడా ఎవరికి వాళ్ళే అంచనాలు వేసుకుంటున్నారు. గ్రేటర్లో అయితే మూసీ పరివాహక ప్రాంతంలో చాలా చోట్ల ఆక్రమణలు గురైంది. ముఖ్యంగా జియాగూడ, కమేలా రోడ్డు, పురానాపూల్, అఫ్జల్గంజ్, చాదర్ఘాట్, మలక్పేట్, అంబర్పేట్, ముసరాంబాగ్, కొత్తపేట, నాగోల్ తదితర ప్రాంతాల్లో మూసీలో అధిక శాతం ఆక్రమణలు చోటు చేసుకున్నట్లుగా అధికారులు ఇప్పటికే తమ సర్వేలో గుర్తించినటువంటి పరిస్థితి. అంటే జియాగూడ కమేలా రోడ్డు కానీ, పురానాపూల్, అట్లాగే భూ లక్షమ్మ టెంపుల్ సమీపంలో కొంతమంది మూసీని ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు జరిపి అద్దెలకు ఇచ్చినటువంటి వ్యవహారం కూడా ఇవాళ అధికారులు గుర్తించారు. దశాబ్దాలుగా వీరిని ప్రశ్నించేవారు లేకపోవడంతో ఇష్టారాజ్యంగా ఆక్రమించుకొని నిర్మాణాలు చేపడుతూ సొంత ఆస్తులుగా వాడుకుంటున్నారనే విమర్శ కూడా కొంత వినిపిస్తుంది. ఇలాంటి వారిని గుర్తించి ఆక్రమణలు తొలగించాలని, తమ వంటి పేదవారి నివాసాలకు ధ్వంసం చేయొద్దంటూ చాలామంది అక్కడ స్థానికంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు మూసీ పరివాహక ప్రాంత వాసులందరూ. అంటే గతంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలోనే అఫ్జల్గంజ్, చాదర్ఘాట్ తదితర ప్రాంతాల్లో మూసీని అనుసరించి కొంతమందికి గడ్డి పెంచుకునేందుకు పట్టాలు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే క్రమేపీ ఆ ప్రాంతాల్లో గడ్డిని పెంచడం మానేసి మూసీని కొంత మట్టితో నింపేసి నిర్మాణాలు చేపట్టేటువంటి వ్యవహారాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. కొన్ని చోట్ల అప్పట్లో జిహెచ్ఎంసీ అధికారులు కూడా నిర్మాణాలకు అనుమతులు కూడా ఇచ్చారు. దీంతో ఇప్పుడు ఆయా ప్రాంతాల్లో పక్కా నిర్మాణాలు చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడు ఆయా నిర్మాణాలన్నీ బఫర్ జోన్లో ఉన్నాయని అధికారులు ప్రకటిస్తుండడంతో వారిలో కూడా ఆందోళన మొదలైంది. ఇప్పుడు గ్రేటర్ పరిధిలో 55 కిలోమీటర్ల పరిధిలో ఇలాంటి ఆస్తుల వివరాలు లెక్కేస్తే ప్రభుత్వం అంచనా వేసి దానికంటే అధికంగా ఉండే అవకాశమే ఎక్కువ శాతం ఉంది. మొత్తం మీద చూస్తే మూసీ సుందరీకరణ చేయాలని ప్రభుత్వ నిర్ణయం అయితే మాత్రం వేలాది కుటుంబాలను ఆందోళనకి గురి చేసే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఇప్పటివరకు ప్రభుత్వ రికార్డుల ప్రకారం దాదాపుగా 12,000 నుంచి 15,000 కుటుంబాలు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఆక్రమించుకున్నారు. వాళ్ళందరినీ కూడా రిహాబిలిటేషన్ చేయాలి, ఖాళీ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వాస్తవానికి మూసీ తరలింపే ఒక పెద్ద సవాలుగా ఈ ప్రభుత్వం ముందు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ చిన్నపాటి తేడా వచ్చినా పెద్ద ఎత్తున నిరసన, పెద్ద ఎత్తున ఆందోళన, పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా ఆయా ప్రాంతాల నుంచి ఈ ప్రభుత్వానికి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag.